ఏలూరు నగరంలోని సత్రంపాడులో కొలువైన్న శ్రీ అంబికాదేవి దేవాలయంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. జ్యేష్ఠమాసం సందర్భంగా వందలాది మంది ముత్తైదువులు చండీ సప్తశతి పారాయణం చేశారు. అంబికావారి ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం అంబికాదేవికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి హారతులిచ్చారు. అంతేకాకుండా అన్నప్రాసన కార్యక్రమాలు కూడా జరిగాయి. ఆలయ అర్చకులు వారణాసి రాఘవేంద్ర శర్మ పర్యవేక్షణలో కన్నుల పండుగగా పూజా కార్యక్రమాలు జరిగాయి. ముత్తైదువులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుని మొక్కుకున్నారు.
భవతి భవంతి విశ్వాశ్రయాతే త్వయి ఉత్పాతపాకజనితా జన్మనసేచదా సౌహృదత్వం ప్రయచ్యువాచ వైవస్వతేంతరే ప్రాప్తే అస్య చ మానవాః స్తువంత్యోభ్యాహస్యామ్యహం భువి తత్రైవ చ వదిష్య
యదా భీమం రూపం కృత్వా హిమాచల.
ఓం
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం.
శ్రీ అంబికాదేవికి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. కొట్లూరు గ్రామంలో, సత్రంపాడు గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ అంబికాదేవి అమ్మవారి సన్నిధిలో నేడు జ్యేష్ఠమాసం పర్వదినాన్ని పురస్కరించుకుని లోక కళ్యాణార్థం అమ్మవారి సన్నిధిలో 50 మంది ముత్తైదువులచే విశేషంగా చండీ సప్తశతి పారాయణ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నది. లోక కళ్యాణార్థం లోకంలో ఉండేటువంటి మానవులందరూ కూడా సుఖశాంతులతో వర్ధులట కొరకు ధర్మో రక్షితి రక్షిత అన్నట్లుగా ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది అనేటువంటి ముఖ్యోద్దేశంతో లోక కళ్యాణార్థం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు లోకమంతా కూడా సుఖశాంతులతో ఉండుట కొరకు అమ్మవారి సన్నిధిలో సాక్షాత్తు మహాచండీ అవతార స్వరూపమైనటువంటి అంబికాదేవి అమ్మవారి సన్నిధిలో అశేష భక్త జనావారి సమూహంతో చండీ సప్తశతి పారాయణ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడుతోంది. అంబికావారి ఆధ్వర్యంలో అదేవిధంగా విశాఖ శారదాపీఠ పాలిత అంబికాదేవి దైవ సన్నిధానం నందు అంబికావారి మేనేజ్మెంట్ వారి సహకారంతో ఇంతమంది ముత్తైదుల సమక్షాన అమ్మవారి సన్నిధిలో ఈ చండీ సప్తశతి పారాయణ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడింది. ఇందులో భాగంగా ఉదయాన్నే అమ్మవారికి సన్నిధిలో శ్రీచక్రార్చన, అదేవిధంగా అమ్మవారికి విశేష అర్చన, చండీ మూలమంత్ర జపము, తర్పణ, పారాయణ కార్యక్రమం, పాల్గొను భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం కూడా భక్తుల సహకారంతో, వారి యొక్క సహకారంతో చక్కగా నిర్వహించబడి లోక కళ్యాణార్థం అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లు కాక అంబికామాత అమ్మవారి ఆశీస్సులు కలుగుగాక. స్వస్తి.